Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. అది మీరు చూసినట్లయితే ఊరోళ్ల‌కు పుట్టినోళ్లంతా మా పిల్లలే, వైసిపి కొత్త స్లోగన్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. సో ఇక్కడ చూసినట్లయితే ఏ అంశం గురించి మనం ఇలా మాట్లాడుతున్నాము, ఈ టైటిల్ పెట్టున్నాము అనేది మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్, ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి కళ అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ గత 2 రోజులుగా ఊదరగొడతా ఉంది. భోగాపురం ఎయిర్పోర్టు ప్రారంభం కాబోతుంది పూర్తి స్థాయిలో. నిన్న ఎయిర్ ఇండియా విమానంతో ఒక ట్రయల్ రన్ కూడా జరిగింది. జూన్ 22న దీన్ని చాలా అట్టహాసంగా అటు ప్రధాని మోడీ చేతుల మీదుగా ఈ ఎయిర్పోర్టు ప్రారంభం కాబోతుంది, మనకు తెలుసు కూడా. సో మొత్తం మీద ఏపీకి ఒక తలమానికం కాబోతోంది భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది. సో ఇది ఏదైతే ఆన్ ఎయిర్లోకి వెళ్ళినట్లయితే, పూర్తి స్థాయిలో ఎగ్జిక్యూట్ చేసినట్లయితే ఇది అటు ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఇటు ఏపీకి కానీ అన్ని రాష్ట్రాలకు కూడా ప్రతి విషయంలో కూడా చాలా వైబిలిటీ ఉంది ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో. అంతేకాదు, ఇది రాష్ట్రానికి కూడా ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టే ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది కూడా. సో మనం చూస్తే అటు ఇన్ అండ్ అవుట్ రెండు వైపుల నుంచి కూడా take off and landing facilities ఉన్నాయి. అదేవిధంగా చూస్తే కారిడార్ 2.3 కిలోమీటర్స్ కారిడార్. సో ఇవన్నీ కూడా స్పెషల్ ఎసెట్స్ ఆ ఎయిర్పోర్ట్కి. సో ఇదంతా మనం పక్కన పెడితే ఆల్మోస్ట్ 98% వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా కొంత చిన్న చిన్న ఎమ్యూనిటీస్ కొంత పూర్తి కావాల్సి ఉంది. 1 or 2 మంత్స్లో అవి కూడా, ఒక 2-3 మంత్స్లో అవి కూడా కంప్లీట్ అయ్యి పూర్తి స్థాయిలో జూన్ కల్లా భోగాపురం ఎయిర్పోర్టు సిద్ధం కాబోతోంది. ప్రధాని చేతుల మీదుగా దాన్ని ప్రారంభించబోతా ఉంది. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్. సో ప్రభుత్వం కూడా అంతే ప్రిస్టేజ్గా తీసుకుంది. ఎప్పుడైతే ఇక్కడ ట్రయల్ రన్ జరిగిందో అది మాదంటే మాదంటూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు దాన్ని క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు. ఏకంగా జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగి ఒక ట్వీట్ చేశారు. ఆయన జిఎంఆర్ సంస్థని కోట్ చేస్తూ వాళ్ళకి అభినందనలు చెప్తూ, నా కారణంగానే, నా ప్రభుత్వం ఇనిషియేట్ చేసిన కారణంగానే, నేను ఇనిషియేట్ చేసిన కారణంగానే ఈరోజు భోగాపురం ఎయిర్పోర్టు సాధ్యమైంది అని చెప్పేసి ఆయన ఒక ట్వీట్ చేశారు. అదేవిధంగా చూస్తే గుడివాడ అమర్నాథ్, ఆయన్ని మనం గుడ్డు మంత్రి అని పిలుస్తూ ఉంటాం. అలాంటి గుడివాడ అమర్నాథ్ కూడా ఒక చిన్న వీడియో వదిలేరు, క్రెడిట్ చోరీ అని చెప్పేసి. ఇటీవల గూగుల్ ఏఐ డేటా సెంటర్ తెర మీదకి వచ్చినప్పుడు కూడా ఇలాగే మాట్లాడింది వైఎస్ఆర్సీపీ. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు క్రెడిట్ చోరీలో ముందు ఉంటున్నారు, క్రెడిట్ తీసుకోవడంలో ఆయన ముందు ఉంటారు అని చెప్పేసి నానా మాటలు మాట్లాడారు. అడ్డదిడ్డంగా నోటికొచ్చినట్టు వాగారు. ముందు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు లండన్లో ఉంటే ఆయన వచ్చిందాక అది అసలు గోడౌన్ అంటూ మాట్లాడింది వైఎస్ఆర్సీపీ. ఏదో గోడౌన్ అంటూ చాలా దారుణంగా గూగుల్ ఏఐ డేటా సెంటర్ గురించి మాట్లాడారు. అదేవిధంగా అక్కడ ఎమ్యూనిటీస్ కల్పిస్తే అంత ల్యాండ్ ఫ్రీగా ఇస్తారా అని తిట్టారు. అదేవిధంగా వాటర్ రిసోర్సెస్ కానీ, పవర్ రిసోర్సెస్ కానీ, జిఎస్టీ మినహాయింపులు కానీ వీటన్నిటి మీద చాలా దారుణంగా మాట్లాడారు. యాక్చువల్గా అక్కడ జాబ్స్ ఎన్ని వస్తాయి అని చెప్పే అనే విషయంలో ఫైట్ చేస్తే వైఎస్ఆర్సీపీ కొంత క్రెడిబిలిటీ ఉండేది. మొత్తం అసలు ఏ డేటా సెంటర్ని వ్యతిరేకించే విధంగా మొత్తం ఒక ఫూల్ అయింది వైఎస్ఆర్సీపీ. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఎంట్రీ ఇచ్చినారో, I think London వెళ్ళున్నారు అప్పుడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఎంట్రీ ఇచ్చున్నారో ఆయన వచ్చిన తర్వాత అసలు నేనే తెచ్చాను అదానీ డేటా సెంటరు, ఈరోజు పెడుతున్న గూగుల్ డేటా సెంటర్ ఒకటే, దాన్ని మేము welcome చేస్తున్నాం అనే విధంగా ఆయన మాట్లాడిన తీరుతో అందరి నోళ్ళు కూడా మూతపడ్డాయి. సో మొత్తానికైతే డబుల్ క్రాస్ చేయడం, డబుల్ గేమ్స్ ఆడటం, నాలుక మడతేయడం, మళ్ళీ దాన్ని తిరగేయడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి అలవాటుగా మారింది పర్టికులర్గా. సో మనం చూసాం, హైటెక్ సిటీ ఏమో జనార్దన్ రెడ్డి తెచ్చారు కట్టారంటారు ఫౌండేషన్ స్టోను, నేదురుమల్లి జనార్దను. కియా కార్లు ఏమో వైఎస్ తెచ్చారంటారు, గూగుల్ నేనే తెచ్చాను జగన్ అంటాడు, ఈరోజు ఎయిర్పోర్ట్ కూడా నేనే తెచ్చా అంటున్నాడు ఆయన. అసలు నిజానికి ఇక్కడ జరిగింది ఏంటో మనం ఒక్కసారి కనుక రీక్యాప్ చేసుకునే ప్రయత్నం చేస్తే, వైసీపీ ఏం చెప్తోంది, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి కల అయితే దాన్ని జగన్మోహన్ రెడ్డి సాకారం చేశారు అని చెప్తా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి సాకారం చేసి ఆయనకు 5 ఏళ్ళు పట్టిందా, ఇన్నాళ్ళు పట్టిందా? ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఇనిషియేట్ చేసిన గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ భోగాపురం ఇన్ని రోజులు పట్టిందా? దీంట్లో ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి నాలుక మడతేశారు, ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో ఎగైనెస్ట్గా, భోగాపురం ఎయిర్పోర్ట్కి ఎగైనెస్ట్గా మాట్లాడారు అనేది మొత్తం సోషల్ మీడియాలో కానీ మీడియాలో, ఆయన సొంత మీడియాలో కూడా బయట్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి వాళ్ళు వాళ్ళ సొంత మీడియాలో రాసిన ఆర్టికల్స్ కూడా ఉన్నాయి భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి వ్యతిరేకంగా. నిజానికి 2019లో భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు అనేది చంద్రబాబు నాయుడు ప్రతిపాదించారు. ప్రతిపాదిస్తే దానికి ఆల్మోస్ట్ 15,000 ఎకరాలు కావాలని చెప్పి ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. వామ్మో 15,000 ఎకరాలా అని చెప్పి వైఎస్ఆర్సీపీ నేతలు అడ్డం తిరిగారు. అయితే చంద్రబాబు నాయుడు చెప్పింది ఏంటంటే ఆ రోజున ఓన్లీ ఎయిర్పోర్ట్కే కాదు, ఎయిర్పోర్ట్ అక్కడ వస్తుందంటే కొన్ని IT companies కానీ, కొంత ఎమ్యూనిటీస్ కానీ, కొంత చుట్టూ కూడా ఒక యుఫోరియా క్రియేట్ చేయడానికి కానీ బాగుంటుంది. సో ఇన్ ఫ్యూచర్ కూడా మనకి ఎక్స్టెన్షన్ పాసిబిలిటీ ఉంటుంది అని చెప్పేసి ఆయన ప్లాన్ చేయడం జరిగింది. ఏదైనా సరే ఆయన భారీ ఎత్తునే ప్లాన్ చేస్తారు ఆయన. అయితే దానికి జగన్మోహన్ రెడ్డి గగ్గోలు పెట్టారు. అప్పుడు పాదయాత్రలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, చాలా గగ్గోలు పెట్టారు ఆయన. పక్కన వైజాగ్లో ఎయిర్పోర్ట్ పెట్టుకుని బుద్ధి జ్ఞానం లేకుండా మళ్ళీ భోగాపురంలో ఎయిర్పోర్టు 25 కిలోమీటర్ల దూరంలో మళ్ళీ భోగాపురం ఎయిర్పోర్ట్ అంటా ఉన్నారు, చంద్రబాబు బుర్ర ఉందా బుద్ధి ఉందా అని ఒకసారి మాట్లాడారు. ఇంకోసారి ఏం మాట్లాడారు అదే అంశం మీద, భోగాపురం ఎయిర్పోర్ట్ ల్యాండ్ ఎక్విజిషన్కి టెండర్లు పిలిచింది ప్రభుత్వము, ఏదైతే central government airport authority of India వాళ్ళు వస్తే వాళ్ళకి మళ్ళా ఏదైతే డబ్బులు కట్టాల్సి వస్తుందో, కమిషన్లు ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పేసి దాన్ని మళ్ళీ క్యాన్సిల్ చేసుకుందని ఒకసారి మాట్లాడారు. అంటే ఒకవైపు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తా ఉన్నారు, టెండర్లు పిలిచింది ప్రభుత్వమే అని చెప్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే అని చెప్పి అప్పుడు చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు ఇనిషియేట్ చేసినట్టే కదా. 2019లోనే చంద్రబాబు నాయుడు ఆ రోజు జిఎంఆర్తో కలిసి అగ్రిమెంట్ కూడా కుదుర్చుకున్నారు, శంకుస్థాపన కూడా అయిపోయింది. అయితే వైసీపీ అక్కడ గగ్గోలు పెడతాం, జగన్మోహన్ రెడ్డి దాన్ని వ్యతిరేకించడం, స్వయంగా మీరు కేసులు వేయండి భూసేకరణకు అని చెప్పేసి లోకల్గా రైతులను అడిగి ఎన్నో కేసులు వేయించే ప్రయత్నం చేశారు. వైఎస్ఆర్సీపీ నేతలు వాళ్ళని ప్రవోక్ చేసి చాలామందితో భోగాపురం ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా కేసులు వేయించడం జరిగింది. నానా రచ్చ చేశారు దాంట్లోనే. సో మొత్తానికైతే ఆ 15,000 ఎకరాల విషయంలో కూడా చంద్రబాబు నాయుడు కొంత వెనక్కి దగ్గర కూడా మళ్ళీ ఆయన దిగిపోయేటప్పటికి ఆల్మోస్ట్ దాన్ని 2703 ఎకరాలు కుదించడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు ఒక 4 ఏళ్ల పాటు దాని గురించి ఎక్కడ ఊసే లేదు. కరెక్ట్గా ఎన్నికల టైంలో ఇంకొకసారి ఆయన గుర్తొచ్చింది భోగాపురం ఎయిర్పోర్టు అనేది. సో ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి అక్కడ ఓట్లు కొట్టేయాలంటే ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి అప్పుడు మళ్ళీ ఏం చేశారు, దాంట్లోంచి మళ్ళీ 500 ఎకరాలు ప్రభుత్వం ఎగ్జామ్షన్ ఉంచుకుంది. మేము 2700 ఎకరాలు ఇవ్వలేము అని చెప్పేసి జిఎంఆర్ కేటాయించిన ఆ భూమిలోంచి మళ్ళీ 500 ఎకరాలు వాళ్ళ దగ్గరే పెట్టుకొని 2000 ఎకరాల దగ్గర దగ్గరగా మళ్ళీ వాళ్ళు ఆల్మోస్ట్ అంటే 2200 ఎకరాలు మళ్ళీ జిఎంఆర్కి ఉంచడం జరిగింది. నేను మళ్ళీ శంకుస్థాపన చేశాడు. చెల్లికి మళ్ళీ పెళ్ళి అనేది జగన్మోహన్ రెడ్డికి అలవాటే. సో మళ్ళీ దానికి శంకుస్థాపన చేశారు అప్పుడు 2023లో. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాష్ట్రంలో ఒక భయంకరమైన వాతావరణం కల్పించి ఉన్న పరిశ్రమలను వెనక్కి ఎలాగ పంపించారో, చాలామంది పెట్టుబడిదారులు ఇచ్చిన భూములు వెనక్కి లాక్కుని వాళ్ళని థ్రెటన్ చేశారో, సేమ్ అదే జరిగింది భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కూడా. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి thanks చెప్తా ఉంటే కనీసం జిఎంఆర్ ప్రతినిధులు కానీ ఎవరు కానీ కనీసం ఆయనకి రిటర్న్గా ఒక thanks కూడా చెప్పలేదు. వాళ్ళకు కూడా ఆ భయం ఉంది కాబట్టి అప్పట్లో జగన్మోహన్ రెడ్డితోని ఎక్స్పీరియన్స్ వాళ్ళకే ముందుంది ఈ విషయంలో. అయితే ఈరోజు చూస్తే ఇక చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మళ్ళా మొన్న సీఎం అయిన తర్వాత ఈ 1.5 ఇయర్లోనే చాలా ఫాస్ట్గా ఈ అంశం మీద వాళ్ళు ఫోకస్ పెట్టారు. ఇంకొకటి అడిషనల్ ప్లస్ పాయింట్ ఏమైందంటే ఇక్కడ రామ్మోహన్ నాయుడు లాంటి వాళ్ళు ఏవియేషన్ మినిస్టర్ కావడం కూడా ఒక ప్లస్ పాయింట్ అయింది. ప్లస్ ఆయన ఉత్తరాంధ్రని రిప్రజెంట్ చేయడం కూడా ఇంకో ప్లస్ పాయింట్ అయింది. ఆయన కూడా అంతే సీరియస్గా దీన్ని ఈ ప్రాజెక్టుని పట్టాలెక్కించే ప్రయత్నంలో ఆయన కూడా చాలా ఇనిషియేట్ తీసుకున్నారు ఈ అంశంలో, no doubt in that. So ఈ క్రమం అటు కేంద్ర ప్రభుత్వం ఇనిషియేషన్ కూడా అంతే ఉంది. సో ఈ క్రమంలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో 25% జరిగితే పనులు ఈరోజు 75% వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయింది చంద్రబాబు నాయుడు హయాంలో. సో రేపో మాపో పూర్తి స్థాయిలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు మన కళ్ళ ముందు సాక్షాత్కారం కాబోతుంది మోడీ చేతుల మీదుగా. అలాంటిది ఈరోజు వచ్చి అసలు దానికి ఇచ్చిన భూమిని దాని మీద కేసులు వేయించారు. భోగాపురం ఎయిర్పోర్ట్ అసలు ఫస్ట్ వ్యతిరేకించింది జగన్మోహన్ రెడ్డి. దాన్ని వ్యతిరేకించడమే కాదు, ఇంకో ఎయిర్పోర్ట్ ఎందుకు అని చెప్పి అడ్డం తిరిగింది జగన్మోహన్ రెడ్డి. టీడీపీనే దానికి ఇనిషియేట్ చేసింది భూములు తీసుకోవడం కోసం అని చెప్పి చెప్పింది జగన్మోహన్ రెడ్డి. భూములు ఇవ్వకుండా రైతులను రెచ్చగొట్టింది జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు దాన్ని పూర్తి స్థాయిలో దాని మీద కేసులు వేయించింది జగన్మోహన్ రెడ్డి. జిఎంఆర్కి ఇచ్చిన ల్యాండ్లోంచి మళ్ళీ 500 ఎకరాల ఎగ్జామ్షన్ ఇచ్చి వాటిని తీసుకుంది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఏకంగా క్రెడిట్ మొత్తం నాదేనని చెప్పి దాన్ని క్రెడిట్ని తీసుకొని తన ఖాతాలో వేసుకుంటుంది కూడా జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆ టైటిల్ పెట్టాను నేను, వేరే ఊరోళ్ళకి పుట్టిన బిడ్డలందరినీ కూడా పిల్లలందరినీ కూడా మా పిల్లలే అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ క్లెయిమ్ చేసుకుంటుంది అనేది సిగ్గుండాలి నిజంగానే వైఎస్ఆర్సీపీ నేతలు. నిజంగా వాళ్ళు చేసిన పని ఏదన్నా ఉంటే, డెవలప్మెంట్ ఏదన్నా ఉంటే, ఎస్ మా ఇనిషియేషన్ కూడా ఉంది దీనిలో అని ఒక మాట అని ఉంటే చాలా హుందాగా ఉంటుంది. ఇప్పటికైనా సరే ఈ ఎయిర్పోర్ట్ రావడం రాష్ట్రానికి మేము స్వాగతిస్తున్నామని చెప్పుంటే ఆయన గౌరవం పెరుగుతుంది, ఆయన హుందాతనం పెరుగుంటుంది. ఎక్కడ చంద్రబాబు నాయుడు ఏం చేసినా దాన్ని వ్యతిరేకించడమే పనిగా పెట్టుకుంటే ఇలాంటి టైటిల్సే పడతా ఉంటాయి మీడియా నుంచి, సోషల్ మీడియా నుంచి. అందుకే వెనక ముందు ఆలోచన చేసుకోవాలి తాము ఏం చెప్తున్నాము అనేది. జగన్మోహన్ రెడ్డి వన్స్ ఈ క్రెడిట్ తాంది, క్రెడిట్ చోరీ అంటేనే జగన్మోహన్ రెడ్డి కదా. ఈ క్రెడిట్ తాను తీసుకున్న తర్వాత ఈరోజు సోషల్ మీడియాలో గతంలో ఆయన భోగాపురంలో గురించి ఏం మాట్లాడాడు, ఆ తర్వాత ఏం మాట్లాడాడు, అసలు ఒక 100 సార్లు ఆయన దాని మీద ఎన్నిసార్లు నాలుక మడతేశాడు, ఎన్నిసార్లు మాట తప్పాడు, మడమ తిప్పాడు అన్న వీడియోస్ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. కనీసం వాటినన్నా చూసుకుంటే బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి. గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు దగ్గర కూర్చోబెట్టి కనీసం ఒక ఎల్ఈడి పెట్టి ఆయనకు ఆ బైట్స్ అన్న ప్లే చేస్తానో గుర్తొస్తుందేమో తను ఏం చేశాను, ఈరోజు మళ్ళీ ఆ క్రెడిట్ని తాను తీసుకోవడానికి ఎలా ముందుకు వస్తున్నాను అనేది. సో వీటికి జగన్మోహన్ రెడ్డి ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది.